ఈ ఏడాది జూలై ఆగస్టులో జరిగే పారిస్ ఒలింపిక్స్ ప్రారంభోత్సవ వేడుకల్లో భారత క్రీడాకారుల బృందానికి భారత టేబుల్ టెన్నిస్ దిగ్గజం ఆచంట శరత్ కమల్ పతాకాధికారిగా వ్యవహరిస్తాడు. తమిళనాడుకు చెందిన 41 ఏళ్ల శరత్ ఐదవసారి ఒలింపిక్స్లో పోటీ పడనున్నాడు. మహిళల బాక్సింగ్ దిగ్గజం మేరీ కోమ్ భారత జట్టుకు చెఫ్ డి మిషన్గా వ్యవహరిస్తుందని భారత ఒలింపిక్ సంఘం ప్రకటించింది. బాసెల్లో జరుగుతున్న స్విస్ ఓపెన్ బ్యాడ్మింటన్ టోర్నీ మహిళల డబుల్స్ విభాగంలో పుల్లెల గాయత్రి, ట్రెసా జాలీ జోడీ క్వార్టర్ ఫైనల్కు చేరింది. గురువారం జరిగిన మహిళల డబుల్స్ ప్రీ క్వార్టర్ ఫైనల్లో గాయత్రి, ట్రెసా ద్వయం భారత్కే చెందిన ప్రియా, శృతి మిశ్రా జంటను ఓడించింది. మరో ప్రీ క్వార్టర్ ఫైనల్లో అశ్విని పొన్నప్ప, తనీషా క్రాస్టో జోడీ జపాన్కు చెందిన రుయ్ హీరోకామి, యునా కాటో జంట చేతిలో ఓడిపోయింది. ఐపీఎల్ సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ సారథ్య బాధ్యతల నుంచి మహేంద్ర సింగ్ ధోని తప్పుకున్నాడు. కెప్టెన్గా కాకుండా కేవలం ఆటగాడిగా అతను ఈ సీజన్ బరిలోకి దిగనున్నాడు. ధోని స్థానంలో జట్టు ఓపెనర్ రుతురాజ్ గైక్వాడ్ను కెప్టెన్గా ఎంపిక చేసినట్లు సీఎస్కే యాజమాన్యం ప్రకటించింది. లెబనాన్లో జరుగుతున్న ప్రపంచ టేబుల్ టెన్నిస్ ఫీడర్ లెవెల్ టోర్నీలో భారత్కు ప్రాతినిధ్యం వహిస్తున్న తెలంగాణ ప్లేయర్లు ఆకుల శ్రీజ, సూరావజ్జుల స్నేహితులకు మిశ్రమ ఫలితాలు ఎదురయ్యాయి. పురుషుల సింగిల్స్లో స్నేహిత్ క్వార్టర్ ఫైనల్లోకి ప్రవేశించగా, మహిళల సింగిల్స్లో శ్రీజ ప్రీ క్వార్టర్ ఫైనల్లో ఓడిపోయింది. ఢిల్లీలో జరిగిన ఉమెన్ ప్రీమియర్ లీగ్ 2024 ఫైనల్లో ఢిల్లీ క్యాపిటల్స్ను 8 వికెట్ల తేడాతో ఓడించిన ఆర్సీబీ తొలిసారి ట్రోఫీని ముద్దాడింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఢిల్లీ క్యాపిటల్స్ ఆర్సీబీ బౌలర్ల జోరుకు 113 పరుగులకే కుప్పకూలింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన రాయల్ ఛాలెంజర్స్ బ్యాటర్లు Smriti Mandhana, Sophie Devine, Ellyse Perry, Richa ఘోష్ల అద్భుతమైన బ్యాటింగ్తో 114 పరుగుల లక్ష్యాన్ని కేవలం 2 వికెట్లు మాత్రమే కోల్పోయి ఛేదించారు.